అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. మేము మొన్న శిల్పారామం వెళ్ళామండి. హైదరాబాద్ చాలాసార్లు వెళ్ళినా ఎప్పుడూ శిల్పారామం వెళ్ళలేదండి. ఇదే మొదటిసారి. అందుకే చాలా కొత్తగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట అండి. అందుకే ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది చూసుంటారండి శిల్పారామాన్ని, కానీ చూడని వారి కోసమే సుమా. వాళ్ళకి కూడా వెళ్ళాలనిపిస్తుంది కదండి ఇది చూస్తే, ఎప్పుడైనా ఐడియా ఉంటుంది అని. ఇది క్యాష్ కౌంటరు. మనం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళి ఇక్కడ క్యాష్ కట్టి టికెట్ తీసుకుంటేనే మనం లోపలికి వెళ్ళగలుగుతాం. లోపలికి వెళ్ళేటప్పటికి మనకి వినాయకుడు, శివుడు దర్శనమిస్తారు, శివయ్య దర్శనమిస్తారు. ఆ తర్వాత కొండపల్లి బొమ్మలు మనల్ని ఆహ్వానిస్తున్నట్టుగా welcome చెప్తాయి. లోపలికి వెళ్ళేటప్పటికి షాపింగ్స్ ఉంటాయన్నమాట అండి. ఈ షాపింగ్లు అంటే ఇక్కడ మెటల్తో తయారు చేసిన ఇదిగో దేవుడు వస్తువు, రకరకాల దేవుళ్ళు వస్తువులు. కాస్ట్ కూడా ఎక్కువే ఉందండి, ఉంటుందండి మరి మెటల్ కదా. కాకపోతే మనకి ఏమి కావాలో దొరికే అన్ని దేవుళ్ళు ఉన్నారండి అక్కడ. అలాగే పింగాళితో తయారు చేసిన సామాన్లు అండి. అంటే పింగాళితో మనకు కప్పులు, ప్లేట్లు ఇటువంటివి తెలుసు. ఇన్ని రకాలు పింగాళితో తయారు ఉంటాయని నాకు ఇదే మొదటిసారి చూడడం వల్ల ఏమో చాలా ఆశ్చర్యం వేసింది, ఆనందం వేసిందండి. మట్టి పాత్రలు, రకరకాల దీపాలు, రకరకాల ప్లేట్లు, కప్పులు, జార్లు, అలాగే ఎక్కువగా బుద్ధ విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈ పింగాణితో తయారు చేసిన బుద్ధ విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే దీపావళి కావడం వలననో లేకపోతే మామూలుగానో తెలియదు కానీ దీపాలు మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా రకరకాల మాట అండి. ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయండి దీపాలు. వచ్చేది దీపావళి కదండి. మట్టితోటి ఉన్నాయి, పింగాణితోటి కూడా ఉన్నాయి. అలాగే మన గుమ్మాలకు పెట్టుకునేవి మంచి సౌండ్ వస్తాయి కదండి, సంగీతం వస్తుంది గాలి వేసినప్పుడు, ఊగుతున్నప్పుడు, అటువంటివి చాలా కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అసలు చూస్తూ ఉంటే మాకు టైం తెలియలేదండి. ఎన్ని కలర్స్ చూస్తుంటే కళ్ళకి నయనానందంగా ఉన్నదన్నమాట. చూడండి దీపాలు, రకరకాల మట్టి పాత్రలు, ఎక్కువ రాధాకృష్ణులు, గౌతమ బుద్ధుడు, గణేష్లు అలా అన్నమాట అండి.
ఉంటాం, చాలా చోట్ల చూస్తాము. ఒక్కొక్క స్టాల్ 2 స్టాల్స్ ఉంటాయి. కానీ ఇలా ఒక కిలోమీటర్ పొడవునా ఇన్ని సామాన్లు ఎక్కడ ఒకేసారి చూడలేదండి నేను. ఇక్కడ అమ్మవారు అయితే వీళ్ళు కాస్ట్ ఎక్కువ చెప్తున్నాం అంటున్నాం కానండి, మరి ముడి సరుకు తెచ్చుకుని మళ్ళీ దానికి ఇగో రంగులు అద్దుకుంటున్నారు. వాళ్ళకు కూడా చాలా పెద్ద పని కదండి మరి, వజ్రాన్ని కొని మళ్ళీ సాన పట్టినట్లుగా. చూడండి ఎన్ని రకాల వెరైటీస్ కలర్స్ బాగా చేస్తున్నారు. మరి వేసిన తర్వాత కదా మరి వీటికి చాలా చాలా అందం వచ్చింది, అందుకే కాస్ట్ కూడా పెరిగింది. చూడండి మట్టి పాత్రలు ఇప్పుడే వ్యాన్తో వచ్చినాయండి, పార్సిల్లో వచ్చినాయి. దేనికదే పార్సిల్ చేసి వచ్చింది. చాలా జాగ్రత్తగా దింపుతున్నారు. మరి మట్టి పాత్రలు కదండి, చాలా జాగ్రత్తగా దింపాలి. ఇదిగో అలా మాట అండి మట్టి తయారు చేసింది. అలాగే తాబేలు బొమ్మలు, దాంట్లో బుద్ధ విగ్రహం పెడుతున్నారు అన్నమాట అండి. అవి కూడా ఎక్కువగా ఉన్నాయి. ప్రమిదలు. ఇక చూసుకుంటూ అలా వస్తే ఇక్కడ పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది, పల్లెటూరులో ఎలా ఉండేవారు అనే దాని గురించి ఒక ఊరినే తయారు చేసినట్టుగా పెట్టారండి ఇక్కడ. అలా ఉంటుందని నాకు తెలీదు, నేను చూస్తుంటేనే తెలిసింది. అక్కడికి మేము అంతా ఈ రౌండ్ చుట్టామనుకున్నాం కానీ మొత్తం మీద మొత్తం పూర్తి చేయలేకపోయామండి. చూడండి ఇక్కడ ముగ్గులు అవి ఎంత బాగా పెట్టారో, ఎర్రమట్టి రాసి, ఇక్కడ నాట్యం చేసే బొమ్మలు, ఇక్కడ చెప్పులు, రకరకాల చెప్పులు, ఇక్కడ అలాగే స్టాల్స్ ఉన్నాయండి. మేము టీ అడిగితే వాళ్ళు 25 రూపాయలు చెప్పారండి. వాళ్ళు మరి స్టాల్స్కి అద్దెలు కట్టాలి కదా, అందుకేనేమో. జ్యూస్ అడిగితే 70 రూపాయలు చెప్పారు, కానీ టేస్ట్ బాగుంది. ఇలా వస్తా ఉంటే ఈ శిల్పారామంలో ఎప్పుడైనా ప్రోగ్రామ్ జరిగినప్పుడు అది స్టేడియం అంటండి. ఇక్కడ చైర్స్ వేస్తారంట, అదంతా కూడా అక్కడ స్టేడియం ఉందన్నమాట అండి. ఎదుర ప్రోగ్రామ్ జరుగుద్ది, ఇక్కడంతా చైర్స్ వేసి కూర్చుంటారంట. అది స్టేడియం, ఇక్కడ కూర్చొని చూస్తారు. బోటింగ్ కూడా ఉందండి. కోర్స్ మేము వెళ్ళలేదు. ఇంకా ముందుకు వస్తే ఇదిగోండి రైతు పనులు చేస్తున్నట్టు, పొలం పనులు, ఆడవాళ్ళు ఇలా పూరి గుడిసెల దగ్గర ముగ్గులు వేసుకుంటున్నట్టు. ఒకసారి నిజంగా మనిషి అనుకునేటట్టుగా ఉన్నాయండి.
ఇక్కడ దంచుతున్నట్టు, అలాగే చూడండి ఆమె దంచుతున్నారు రోకలు తీసుకొని. అప్పుడు కర్ర రోళ్ళు ఉండేవండి. ఈ శిలక జోస్యం కూడా చెప్పించుకునేవారండి అప్పుడు. ఇంటింటికి వచ్చేవారు నెలకొకసారి. అలాగే గ్రామంలో సంతలో ఏం చేసేవారంటే ఆడవాళ్ళు కాయగూరలు అన్నీ తెచ్చుకుని ఏజెన్సీ నుంచి అన్ని రకాల అక్కడ ఏం దొరుకుతాయో తెచ్చుకుని అమ్ముకునేవారండి. ఇప్పుడు మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి సంతలు కూడా అంతరించిపోతున్నాయి. ఎందుకంటే ఆ కొనుక్కున్న వారం పొడికి నిల్వ కూడా ఉండట్లేదు కదండి కాయగూరలు, అందుకే సంతలు కూడా తగ్గిపోతున్నాయి. అలాగే వీళ్ళు బొమ్మలు తయారు చేస్తున్నారండి ఇక్కడ. ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి బొమ్మలు తయారు చేస్తున్నారు. ఇది కాళహస్తి బొమ్మలని తయారు చేస్తున్నారండి. ఇక్కడ గంగిరెడ్ల వారికి బియ్యం వేస్తున్నారండి తల్లి కూతురు వచ్చి. రైతు పొలం దున్నుతున్నాడు. ఇవన్నీ నేను చెప్పనవసరం లేదు, బొమ్మలు చూస్తే మీకే తెలుస్తున్నాయి. చేతి వృత్తులు అంటే కుమ్మరి పని, కమ్మరి పని, అలాగే బొమ్మలు చేయడం. ఈ ఇంట్లో నలుగురు ముగ్గురు ఆడవాళ్ళు అంటే ఇలాగే చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఒకళ్ళు విసురుతుంటే ఒకళ్ళు చెరుగుతుంటే చేసేవారండి నిజంగానే. ఇది మాత్రం నిజంగా జరిగినట్టు అనిపించిందండి అక్కడ. ఇప్పుడు ఇద్దరిద్దరు ఉంటున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప ఇలా నలుగురు కూర్చొని చెప్పుకునే రోజులు లేవు. ఆ పెద్ద ఆయన పేపర్ చూసుకుంటున్నాడు కూర్చుని, ఎందుకంటే కొడుకులు పెద్దోళ్ళు అయ్యాక తండ్రి రెస్ట్ తీసుకునేవారు అన్నమాట అండి. అప్పుడు లేదు కదండి అలాగా. పిల్లలు బయటకు వెళ్ళిపోతే తల్లిదండ్రులు ఇంకా ఆ జీవితాంతం చేస్తూనే ఉండాల్సి వస్తుంది ఇప్పుడు. అది డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా. ఈ తండ్రి చూడండి కొడుకుని భుజం మీద ఎక్కించుకుని ఎలా చూపిస్తున్నాడో. పెద్ద అయ్యాక వాడికి గుర్తుంటుందా అండి? ఇవి చేతితో తయారు చేసేటండి, అవి కూడా ఎక్కువ రేటే చెప్పారు. ఇవన్నీ కూడా చేతితో తయారు చేసిన వస్తువులు అన్నమాట అండి, అందుకనే రేట్లు ఎక్కువ ఉన్నాయి మరి. రకరకాల పూల బుట్టలు మనం గుడికి పట్టుకెళ్ళడానికి కానీ లేకపోతే బజారుకి పట్టుకెళ్ళడానికి కానీ. బజార్కి ఎవరు పట్టుకెళ్తున్నారండి బాబు, ఇంటికి వచ్చి కాయగూరలు అమ్ముతుంటే. రకరకాలు చాలా చాలా బాగున్నాయండి చూడడానికైతే, చాలా చాలా బాగున్నాయి. కొనడానికైతే భయం వేసిందండి రేట్లు చూసి. కొనేవాళ్ళు కొంటున్నారు. మేము ముందుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదండి, ఆసుపత్రికని వెళ్ళాము. అందుకోసమే మేము చూసాం తప్ప ఏమీ కొనలేదు. ఇక్కడ ఇవి కూడా పిల్లల చిన్న చిన్న పిల్లల ఫ్రాకులు, స్కర్ట్స్ అవన్నీ కూడా చేతితో అల్లినవండి. అందుకే బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి చిన్నపిల్లలకి, ఒక 5 ఇయర్స్ లోపల పిల్లలకి చూడండి. అలాగే గొలుసులు, గాజులు ఇవన్నీ కూడా చేతితో తయారు చేసేవి. అక్కడ తయారు చేస్తున్నారండి గాజులు కూడా. పిల్లలకి డ్రెస్ మీదకి లాకెట్స్, ఇయర్ రింగ్స్ అలా మొత్తం అన్నీ కూడా. అవి చూసుకుని వచ్చేటప్పటికి చాలా చాలా బాగుంది అనిపించిందండి. ఎలా ఉందో మీరు చెప్పండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి మరి.